పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘే తే విషమవిశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళీ నఖాగ్రచ్ఛద్మానః సురమకుటశాణైకనిసృతాః. శివుని కంటి మంటలకు వడలు కాలగా మన్మధునికి శివునిపై కోపం వచ్చింది. శివుణ్ణి ఎలాగైనా గెలవాలి అనుకున్న మన్మధుడు తన ఐదు పుష్పబాణాలను పెంచుకున్నాడు. వాటిని ఉంచుకోవడం కోసం రెండు అమ్ముల పొదలను కూర్చుకున్నాడు. ఆ అమ్ముల పొదలే నీ జంఘలు, ఆ బాణముల పదునైన కొనలే నీ కాలిగోళ్లు. నీ పాదములకు సాగిలపడి మ్రొక్కిన దేవతల కిరీటములలోని రత్నముల యందు నీ కాలిగోళ్ల కాంతి ప్రతిఫలించి సానపట్టినట్లు ఉన్నవి. నీ కాలిగోళ్లు పది మన్మధుని పది బాణములుగా ప్రకాశిస్తు.